తాండూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వివాదాస్పదంగా మారాయి. ప్రభుత్వ పథకాల అర్హులు దరఖాస్తులు చేసుకునేందుకు పార్టీ కార్యాలయంలో సంప్రదించాలని కోరడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మంగళవారం తాండూరు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులుగా ఉన్న హబీబ్ లాలా ఓ మీడియాతో మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో కొందరు డబ్బులు తీసుకుని Kalyana Lakshmi, Shaadi Mubarak, C M relief fund voter దరఖాస్తులు చేస్తున్నారని ఆరోపించారు. ఇక నుంచి లబ్ధిదారులు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దరఖాస్తులు చేసుకునేందుకు సంప్రదించాలని సూచించారు. పార్టీ కార్యాలయంలోనే ఫారాలను అందుబాటులో ఉంచుతామని ఎమ్మెల్యే ఈ కార్యకలాపాలకు అనుమతి ఇచ్చారని అన్నారు. ఎవరైనా లబ్ధిదారులు పార్టీ కార్యాలయంలో దరఖాస్తులు సమర్పణకు సంప్రదించవచ్చన్నారు. సంప్రదించవలసిన cell numbers nine zero one zero eight seven zero seven one eight ఈ నెంబర్కి సంప్రదించాలని కూడా చెప్పారు. ప్రతిపక్ష నాయకులు విమర్శిస్తున్నారు. మీ సేవ కార్యాలయాలు అధికార యంత్రాంగాలు ఎందుకున్నాయని ప్రశ్నిస్తున్నారు.
नमस्ते, गुड आफ्टरनून। जो दो तीन दिन से हम लोग स्पेशली शादी मुबारक और कल्याण लक्ष्मी के बारे में डिटेल्स निकाल रहे थे, तो पता ये चला कि तांडूर कॉन्स्टिट्यूंसी में कई ऐसे एजेंट्स हैं जो कि दस हज़ार, बारह हज़ार, कोई पंद्रह हज़ार, कोई चार पाँच हज़ार ऐसा लेके काम कर रहे हैं। ये लोग पहले तो शादीशुदा के शादी मुबारक के जो पैसे हैं ऑलरेडी एक लाख रुपए है, उसमें से भी ये लोग हज़ार दस हज़ार पंद्रह हज़ार रुपये खा लिए तो बहुत बड़ी परेशानी है। लिहाजा तांडूर कॉन्स्टिट्यूंसी के सभी जनता से ये रिक्वेस्ट है, अगर आपको शादी मुबारक या कल्याण लक्ष्मी के जो कोई भी अप्लीकेशंस है, तांडूर टाउन में मैं Syed Habib Lala town president Tandur party office में बैठा हूँ। आप अप्लीकेशन यहाँ पर लाके जमा कर सकते हैं। यहाँ पर आपको अल्हम्दुलिल्लाह कोई चार्जेस नहीं लगेंगे, सिर्फ जो पेपर वर्क है उसके पैसे लेके जो है ना आपको काम करके देंगे। అందరికీ చెప్పేది ఏమంటే, చాలామంది డబ్బులు తీసుకొని ఈ అప్లికేషన్స్ ఫార్వర్డ్ చేస్తున్నారు, మళ్ళీ ఎక్కడంటే అక్కడ పారేస్తున్నారు. దాని గురించి మీకు తాండూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఏ పని ఉన్నా కానీ షాదీ ముబారక్ది, కళ్యాణ లక్ష్మిది, ఓటర్ ఐస్ది, ఆధార్ కార్డుది ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఇక్కడ వచ్చి మనకు చెప్తే మేము చే చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా ఎమ్మెల్యే గారు మాకు పర్మిషన్ ఇచ్చిండ్రు, ఏం పని ఉంటే కూడా చేసుకోవచ్చు. దాని గురించి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, బార్ బార్ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏమైనా పని ఉంటే తాండూరు టౌన్ పార్టీ ఆఫీస్కి వచ్చి పని చేసుకోవచ్చు. Thank you. జై హింద్, జై కాంగ్రెస్. एक इंपॉर्टेंट बात बोलना यह है कि जो भी सीएम रिलीफ फंड के लिए कई लोग जो है ना परेशान है, कहाँ ला के जमा करना, किसको देना, क्या करना बोल के। तो आप लोगों से रिक्वेस्ट है, कि आप यहाँ पर मुझे ला के दे सकते हैं या नहीं तो camp office, M L A camp office जो कि हैदराबाद रोड पर है, वहाँ पर भी ला के दे सकते हैं। आपको फॉर्म्स और सब हर चीज़ जो है ना वहाँ पर अवेलेबल है। आपको सी एम फंड का जो भी प्रॉब्लम आ रहा, वहाँ पर camp office, M L A camp office में आपको पूरा करेंगे। या इन केस अगर आपको समझ में नहीं आ रहा तो डायरेक्ट मेरे को आप कॉल कर सकते हैं। मेरा नंबर है nine zero one zero eight seven zero seven one eight, Tanur town president Habib Lala. जय।
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.